హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. వానదేవుడు ఇవాళ వదిలేటట్టు లేడు, మమ్మల్ని కరుణించేటట్టు లేడు. పొద్దున్న నుంచి అయితే పడుతూనే ఉన్నది. ఇంటికి వెళ్దాము సర్దిద్దాము అంటే కూడా అసలు వదలట్లేదు వర్షం. ఏందో ఇవాళ వానదేవుడు బాగా పగబట్టేసిండు అనమాట. చూడండి పడుతూనే ఉంది అనమాట. మొత్తానికైతే ఏదో అలాగా పెట్టి తడవకుండా అయితే ఉంటున్నాం. కానీ ఆగిపోతుందేమో ఇంటికి వెళ్దామని చూస్తే ఆగట్లేదు వర్షం అయితే. మొత్తము అలాగే ముసురు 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 పడుతూనే ఉంది. ఇలా ముసురు పడ్డా కూడా కొనేవాళ్ళు కూడా కొనలేరు. ఖాళీగా ఇక్కడ కూర్చొని చల్ల చలిలో ఉండాల్సి వస్తుంది. ఇది మా పరిస్థితి. వానదేవుడు అయితే ఇంకా మొత్తానికైతే కరుణిస్తలేడు. ఇంకా మీ సైడ్ కూడా ఇట్లనే పొద్దున్న నుంచి ముసురు పడుతూనే ఉన్నదా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా దగ్గర అయితే ఇంకా ఆగట్లేదు అసలు. పొద్దున్న నుంచి ఇదే బాధ. చల్లగా గాలి వస్తుంది, చలి పెడుతుంది, చల్లగా ఉంది. అలాగే ఇక్కడే కూర్చొని ఉన్నాం చల్ల చలిలో. కాసేపు ఒక్క గంట సేపు ఈ ముసురు ఆగిపోతే బాగుండు. ఈ గంట సేపట్లో ఇంటికి వెళ్ళిపోతాం, కానీ ఆగట్లేదు. వానదేవుడు కరుణించి ఒక గంట ఆపితే బాగుండు. చూడండి మేము కూర్చునే ప్లేస్లో నీళ్ళన్నీ ఎలా నిలిచిపోయాయి చూడండి. ఇదన్నమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me my channel.